అందరికీ నమస్తే, welcome back to Madhu home and healthy food. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రాముఖ్యత ఉందో తిరుపతిలో గంగమ్మ తల్లి జాతరకి అంత ప్రాముఖ్యత కలిగి ఉందని తిరుపతి ప్రజలు నమ్ముతారు. మంగళవారం చాటింపుతో మొదలైన జాతర 7 రోజులు ఉంటుంది. వేరు వేరు వేషాలు వేసి అమ్మవారిని దర్శించుకుంటారు. మొదటి రోజు బైరాగి వేషం, రెండవ రోజు బండ వేషం, తోటి వేషం, దొర వేషం, మాతాంగి వేషం, సున్నపు కుండల వేషం అండ్ ఫైనల్లీ గంగమ్మ జాతర. తిరుపతిలో గంగమ్మ జాతర చాలా వైభవంగా జరుగుతుంది. సాంప్రదాయాలుగా వస్తున్న ఆచారాన్ని పాటిస్తూ మగవారు అమ్మవారి వేషాన్ని ధరిస్తూ మొక్కుబడులను చెల్లించుకుంటారు. తిరుపతిలో ఈ జాతరకి లక్షలాది మంది జనాలు వస్తారండి. గుడికి వెళ్ళాక పొంగళ్ళు మరియు చీరని అమ్మవారికి సమర్పించుకుంటారు. అలాగే ఇక్కడ రాగి అంబలి పంచి పెడతారు. మరియు మొక్కుబడి ఉన్న వాళ్ళు కోళ్ళని, మేకల్ని బలి ఇస్తారు. అండ్ ఫైనల్లీ ఎర్లీ మార్నింగ్ గుడి ముందు బంకమట్టితో విశ్వరూపంతో ఉన్న గంగమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పేరంటాలులాగా దుస్తులు ధరించి విశ్వరూపం చెంపను తొలగించేస్తాడు. ఈ మట్టిలో చాలా శక్తులు ఉన్నాయని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ మట్టిని అందరికీ పంచేస్తారు. ఈ కార్యక్రమంతో 7 రోజుల పాటు జరిగే జాతర ముగుస్తుంది. ఈ గంగమ్మ జాతర మా ఇంట్లో ఎలా చేస్తామో చూపిస్తాం రండి. ఫస్ట్ అయితే ఇలా ఉదయాన్నే గుమ్మంని అలికి మంచిగా ముగ్గు పెట్టుకొని కొంతమంది పొంగల్ని గుడి దగ్గరే తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. మేమైతే ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని అందులోకి ఒక గ్లాస్ మిల్క్ని, 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని, ఒక స్పూన్ గీని వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ జాగరీని కూడా తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా కరగబెట్టి పక్కన పెట్టుకోండి. కుక్కర్లో విజిల్లో ఉన్న గాలి అంతా పోయినాక ఇలా తీసి బాగా కలుపుకోవాలి. తర్వాత 4 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది నేను కంప్లీట్గా మిల్క్తోనే వండుతున్నాను. ఇలా మిల్క్ అంతా యాడ్ చేసుకున్నాక బాగా కలపెట్టి ఉడకనియండి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇలాచీని కూడా దంచి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని జాగరి సిరప్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని అందులోకి గీ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఫ్రై చేసుకొని నేను ఇక్కడ ఆల్మండ్స్, క్యాషూ నట్స్, కొబ్బరి ముక్కలు, కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఈ పొంగల్లోకి యాడ్ చేసుకొని బాగా కలిపి పెట్టుకొని మనం ఏ పాత్రలో అయితే ప్రసాదం తీసుకెళ్తామో ఆ పాత్రని పసుపు కుంకుమతో అలంకరించుకొని, వేప మండలతో అలంకరించుకొని, గుమ్మాన్ని, తర్వాత దేవుడి దగ్గర ఉన్నదాన్ని మొత్తం పూలతో ఆకులతో అలంకరించుకున్నాక ఇంకా ఫైనలీ పూజ చేసుకొని మేమైతే గుడికి వెళ్తున్నాము. వెళ్ళాక పొంగల్ పెట్టేసుకొని అక్కడే కోడి కూడా కోసుకొని అమ్మవారికి నివేదించేసి మేమైతే నాటుకోడిని కోసాము. అక్కడే కట్ చేపించేసుకొని ఇంటికి వచ్చి వండేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే కుక్కర్లోకి వాష్ చేసుకున్న చికెన్ని తీసుకొని అందులోకి సాల్ట్, పసుపు, కొంచెం ఆనియన్, కొంచెం గార్లిక్ వేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఫ్రై అయ్యాక ఆనియన్స్ని, కరివేపాకుని కూడా వేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక చిల్లీస్ని కూడా యాడ్ చేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలబెట్టాక టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత చిల్లీ పౌడర్ కూడా 3 స్పూన్స్ యాడ్ చేస్తున్నాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉడకపెట్టి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కాస్త ఉడికాక కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇది ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడకబెట్టాం కాబట్టి కొద్దిగా కుక్ అయితే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడకనియండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.